Friends, good evening. నేను ఎస్పెషల్లీ మన village పీపుల్కి చెప్తున్నా. అంటే నాకు టూ కే నియర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు మన వాళ్ళే. ఒక కంటెంట్ ఉందా లేదా, మరి ఏంది వాళ్ళు ఎట్లా మనల్ని ఫాలో అవుతున్నారు, దాన్ని పక్కకు పెడితే నేను జాతర టైంలో కొన్ని నోటీస్ చేసిన పాయింట్స్ ఏంటంటే, సరే అది నా నాలెడ్జ్గా నోటీస్ చేసిందా లేకపోతే ఏంటంటే చాలా రోజులుగా మాట్లాడదాం అనుకున్నా ఈ విషయం, కానీ ఇంతమందితో మాట్లాడుతున్నాం మరి మన వాళ్ళ గురించి ఒక్కసారి మాట్లాడదాం అనిపించింది. దాన్ని మీరు మరి పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా అది మనకు సంబంధం లేదు. నాకు అనిపించింది మాట్లాడడమే. నేను ఎప్పుడైనా అంటే అది నా నైజము. నేను జాతరలో అంటే లాస్ట్ టైం కూడా చూసిన అన్నమాట. అంటే మనము సరే ఎవరికైనా కానీ ఈరోజు మంచాన పడి చచ్చిపోయే ముసలోడికి కూడా ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఎంజాయ్ చేయాలని ఉంటుంది. సరే ఎంజాయ్ చేసుకోండి అన్నీ. అంటే రెండేళ్ళకు ఒకసారి జాతర వస్తుంది, సరే ఈ ఊళ్ళో ఏ ఈవెంట్ ఈవెంట్ అయినా కానీ మంచిగా పార్టిసిపేట్ చేయండి, then no problem. కానీ తాగిన తర్వాత సరే తాగుతున్నారు, తాగడం తప్ప కరెక్టా అది మీరు మేజర్స్ అయినరు, మీ ఇంట్లో ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ డిసిజన్ అది, అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టము మీ ఇష్టము. ఎందుకంటే మనం మాట్లాడడానికి దాంట్లో ఎట్లాంటి రైట్ మనకు లేదు. కాకపోతే మనం ఏం చెప్తామనంటే కొంచెం అండర్ ఏజ్లో తాగడం మంచిది కాదనే నేను మనం సజెస్ట్ చేస్తాము. Twenty five under twenty five under thirty కూడా భయ్యా. ఎందుకు అంటే సరే అండర్ ట్వంటీ ఫైవ్ వేసుకుందాం, అండర్ ట్వంటీ ఫైవ్ ఎందుకు అంతగానం అవసరం లేదు కదా. మళ్ళీ ఇంకొకటి, అంతమందిలో నేను మొన్న అంటే నా దగ్గరనే నేను ఎక్కడ ఉన్నానంటే మొన్న మన జాతరలో గేట్ దగ్గర ఉన్న ఒక పర్సన్, సరే అతని పేరు మనకు చెప్పగాని బరాబర్ హైట్ ఎంత ఉన్నాడంటే మూడు ఫీట్లు ఉన్నాడు. మూడు ఫీట్లు మరి కండు ఉందా అంటే కండ కూడా బరాబర్ లేదు. సమ్ వాళ్ళు ఆపమని కొంతమంది అన్నారు, తీయమని కొంతమంది నా దగ్గరికి ఎవరు ఆపమన్నారు, ఎవడాడు అది ఇది అని చెప్పి ఆర్గ్యూ చేస్తూ ఉన్నాడు నాతోటి. నేను అనుకున్నా లోపల తర్వాత పిలిచన్నా చెప్దాం అనుకున్నా కానీ ఎందుకులే అని చెప్పి నేను అనుకుని, ఇక ప్రతిసారి మనం మాట్లాడితే ఎట్లుంటుంది అని అంటే చిన్న చిత్కా పెద్ద వాళ్ళ వీళ్ళతో మాట్లాడితే మనది అది పోతుంది అని చెప్పి పర్సనాలిటీ అనలేదు. బరాబర్ ఈ చెయ్యి అనేది దవడ కింద పడ్డదనుకో ఆ పళ్ళన్నీ బయటపడతాయి, రక్తం కాకి చచ్చిపోతారు అట్టుగా. పర్సనాలిటీ లేకపోతే ఫైట్ పెట్టుకోకండి, గుర్తుపెట్టుకోవాలి ఒకటైతే మీరు. ఇది ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే ఫిజికల్గా టఫ్ కావాలి. ఫిజికల్గా టఫ్ కావాలంటే గ్రౌండ్కి పోవాలి, గట్టిగా ఫిజికల్ చేయాలి, ఈ రక్తాన్ని ఉడకబెట్టాలి, అప్పుడు ఫిజికల్ వస్తుంది, అప్పుడు నీది బలం వస్తుంది. బలం తింటే రాదు, పెక్కల పేర్లు తిని ప్లేట్లకు ప్లేట్లు మటన్లు అవి ఇవి తింటే చికెన్లు తింటే రాదు. ఫిజికల్గా సర్వైవ్ చేస్తే నీకు ఫిజికల్ ఫిజికల్ సర్వైవ్ చేస్తే నీ లోపల స్టామినా పెరుగుతుంది, బలం వస్తుంది. అది పెంచుకొని ఏమన్నా మాట్లాడడానికి ట్రై చేయాలి. అట్లా అని చెప్పి పెంచుకొని గొడవలకు పోమని చెప్తలేను. ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏమన్నా మన మీదకి వస్తే సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికన్నా ఉండాలి. అట్లా లేదు ఆ మాట్లాడితే మరి నేను అనుకున్నా ఎందుకురా మొన్ననే దెబ్బలు తిన్నావు, కింద వాడు కొట్టి కొడితే ఇగ్గితే తలకాయ వలిగింది, అంత ఎందుకు నీకురా అందామని నేను అనుకున్నా. కానీ ఎందుకులే వాడు బచ్చా మన కింద అని చెప్పి వదిలేసిన. అంటే ఆ, పిల్లలకు నేను ఏం చెప్తున్నా అంటే ఇది రాంగ్ రూటు, ఈ రూట్ సరైంది కాదు. ఫస్ట్ మీరు ఏదో విధంగా సెట్ కాండి. అంటే ఓన్లీ not only job భయ్యా, ఏదైనా వర్క్లో అంటే ఏ పనైనా పనిని స్టేబుల్గా చేయండి. ఆ పని ఇది. మనము అబ్బాయి సంపాదిస్తే దాన్ని కొల్లగొట్టడం ఎవడైనా కొల్లగొడతాడు, ఎవడైనా లీడర్షిప్ చెప్తాడు. నేను చెప్తా కదా, ఇప్పుడు నేను village పీపుల్కి స్పెషల్లీ చెప్తున్నా, నేను స్పెషల్లీ చెప్తున్నా village పీపుల్కి, ఒకవేళ ఆ, ఎద్దున్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఉండదు, రైట్ ఫ్యాక్ట్. ఒకవేళ ఇట్లాంటిది నీ అట్లాంటిది ఇంకోళ్ళకుంటే ఇప్పుడు చొప్పదండి నేలే ఆ, స్థాయిలో ఉంటారు, గుర్తుపెట్టుకో. అమ్మ నాన్న అక్కడ సంపాదించి ఈడ కొల్లగొట్టుడు కాదురా నాన్న, సరే అమ్మ చదువుకో, చదువు సాప తాగకపోతే మన పని చేసుకో, సరే లీడర్ అయిదామంటే లీడర్ కూడా చేసుకో, అట్లాంటివి ఏమన్నా చేయరు. కానీ ఎందుకు రాబోయ్ ఇదంతా, ఆ? ఎందుకు వానెనక వీనెనక జరిగితే రేపటి రోజు వాడిది వాడు సెట్ చేసుకొని జాడిచ్చి తంతే పోయి ఎక్కడ పడతావు అంటే మళ్ళా దొరకని ప్లేస్లో పడతావు. అర్థమైందా? దొరకని ప్లేస్లో పడతావు, గుర్తుపెట్టుకో, రైట్? <laughs> ఓకే, అంటే మన సీరియస్గానే ఉంటుంది కానీ దట్- దీనిలో ఫ్యాక్ట్ దొరుకుతుంది మీకు డెఫినెట్గా. దీన్ని మీరు రిసీవ్ చేసుకోవాలి, అది పాజిటివ్గా తీసుకొని నెగిటివ్గా తీసుకొని నో ప్రాబ్లం. ఓకే, జై హింద్.